ఈ దినం కొరకు దేవుని యొక్క వాక్యాన్ని చదువుకున్నారండి. ఈ దినం కొరకు పరిశుద్ధ గ్రంథం నుంచి మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిదో వాక్యం చదువుకుందాం.
ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును.
ప్రయాసపడి భారం మోసుకొస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని అనుగ్రహించేదను. చాలు. యేసు ప్రభు వారి భూమి మీద ఆయన మానవుడిగా వచ్చినప్పుడు సంచరిస్తూ యేసు క్రీస్తు వారు మాట్లాడుతున్న మాట ఏమన్నాడంటే, ప్రయాసపడి భారం మోసుకొస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. ఈ రోజున ఒక వ్యక్తి ఎందుకు దేవుని దగ్గరికి రావాలి? ఈ రోజున అనేకుల దగ్గరికి మనం తిరుగుతూ ఉన్నాం, వైద్యుల దగ్గర తిరుగుతున్నాం, రాజకీయ నాయకుల దగ్గర తిరుగుతున్నాం, లేకపోతే ఇంకా అధికారుల దగ్గర తిరుగుతూ ఉన్నాం. దేవుని యొక్క వాక్యం అంటుంది, ప్రభు అంటున్నాడు నా యొద్దకు రండి అంటున్నాడు. ఎందుకు దేవుని దగ్గరికి నువ్వు రావాలి అంటే నీ జీవితంలో దేవుడు గొప్ప విడుదల ఇవ్వబోతున్నాడు. దేవుని యొక్క వాక్యాన్ని గనక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఇక్కడ మాట్లాడుతున్న మాట అంటున్నాడు కదా, సమస్త జనులారా నా యొద్దకు రండి అంటున్నాడు. వాళ్ళనలేదు వీళ్ళనలేదు, కానీ భూమి మీద ఉన్న ప్రతి జనులను కూడా ప్రభు అంటున్నాడు, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తాను. దేవుడు ఏమి కలుగు చేస్తాడు? దేవుడు నీకు ఏమిస్తాడు? దేవుడు ఎందుకు నిన్ను ఈ రోజున పిలుస్తున్నాడు? వాస్తవంగా మనుషులు పిలుస్తూ ఉన్నారు, మేము జాతకాలు చెబుతాం, లేకపోతే మీ భవిష్యత్తు చెబుతామని మనుషులు పిలుస్తున్నారు, లేకపోతే వైద్యులు పిలుస్తున్నారు, మేము రోగాలు తగ్గిస్తామని. కానీ దేవుడు పిలుస్తూ ఉన్నాడు మనల్ని. ఎందుకు దేవుడు పిలుస్తూ ఉన్నాడని మనం జాగ్రత్తగా గమనించినట్లయితే దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది. ఏమని మాట్లాడుతున్నాడు? నా యొద్దకు రండి అని దేవుడు పిలుస్తున్నాడు. ఈ రోజున దేవుని యొక్క వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను పిలుస్తున్నాడు యొద్దకు రమ్మని. ఎందుకు రామంటున్నాడు తెలుసా? నీకున్న ప్రతి సమస్య నుంచి దేవుడు నిన్ను విడిపించాలనుకుంటున్నాడు. నీకున్న ప్రతి బాధ నుంచి, నీకున్న ప్రతి కష్టం నుంచి నిన్ను విడిపించటానికి ప్రభు సహాయం చేసేవాడుగా ఉంటున్నాడు. ఈ రోజున ఆ ప్రభు దగ్గర కనుక నువ్వు రాగలిగితే ఆ ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేసేవాడుగా ఉంటున్నాడు, ఆశ్చర్యమైన కార్యాలు చేసేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని కనుక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే చూడండి, ఎందుకు దేవుడు రామంటున్నాడు అంటే లూకా సువార్త పదమూడు పన్నెండో వాక్యాన్ని కనుక చదువుకున్నట్లయితే అక్కడ ఒక చక్కని మాట అంటున్నాడు. ఏమంటున్నాడు అంటే లూకా సువార్త, యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, అమ్మా నీ బలహీనత నుండి విడుదల పొంది చాలు.
యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, అమ్మా, నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని.
దేవుని యొక్క వాక్యాన్ని గనక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఈ రోజున ప్రభు ఆమెను పిలుస్తూ ఉన్నాడు. ఆమె బలహీనతలో ఉంది. ఎన్ని సంవత్సరాల నుంచి ఆమె బలహీనతలో ఉంది అంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి, ఎన్ని సంవత్సరాల నుంచి చెప్పండి? పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఆమె బలహీనతో బాధపడుతూ ఉంది. అనేక చోట్లకు తిరిగింది కానీ ఆ బలహీనత నుంచి ఆమెకు విడుదల రాలేదు. యేసు ప్రభు పిలుస్తున్నాడు, ఇదిగో నీకు నీలో ఉన్న ప్రతి బలహీనతను నేను దూరపరిచేవాడుగా ఉంటానంటున్నాడు. ఈ రోజున ఎక్కడెక్కడికో తిరిగేవేమో, వైద్యుల దగ్గరికి తిరిగి అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి నష్టపోయేవేమో, ఈరోజు ప్రభువు నిన్ను పిలుస్తున్నాడు. పిలిచిన దేవుడు అంటున్న మాట ఏందో తెలుసా? నేను నీకు ఆ బలహీనత నుంచి నేను నిన్ను ఏం చేస్తానయ్యా అంటే స్వస్థపరిచే దేవుడు, నీకు బలాన్నిచ్చే దేవుడు. బలహీనుడిగా ఉన్నావా? ఈ రోజున దేవుని యొక్క వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీకున్న పరిస్థితులను బట్టి ఎంతో కాలం నుంచి ఈ పరిస్థితులతో నేను బాధపడుతున్నాను, నన్ను విడిపించేవాళ్ళు లేరా, నాకు సహాయం చేసేవాళ్ళు లేరా అని నువ్వు కుమిలిపోతున్నావేమో. దేవుని యొక్క వాక్యం అంటుంది, దేవుడు అంటున్నాడు, నా యొద్దకు రా. ఎందుకు రావాలి దేవా నీ దగ్గరికంటే, దేవుని యొద్దకు నువ్వు వస్తే నీ జీవితమే మారిపోయింది, నీకున్న ప్రతి పరిస్థితులు సరిచేయబడతాయి. నువ్వు దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యాలు. చూడండి, వాస్తవంగా ఆమె పద్దెనిమిది సంవత్సరాల నుంచి అనేక మంది మనుషుల దగ్గరికి వెళ్ళింది కానీ ఎక్కడ కూడా ఆమెకి ఆ బలహీనత నుంచి విడుదల రాలేదు. కానీ ఎప్పుడైతే యేసు ప్రభు ఆ బలహీనతను చూసి యేసయ్య ఆమె మీద జాలిపడి యేసు ప్రభు అంటున్నాడు, అమ్మా రాని పిలిచిన దేవుడు ఆమెను స్వస్థపరిచిన వాడుగా ఉంటున్నాడు, ఆమెకి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చిన వాడుగా ఉంటున్నాడు. ఈ రోజున దీర్ఘకాల వ్యాధులతో బాధపడుతూ అనేకమైన సమస్యలతో బాధపడుతూ ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, నా యొద్దకు రా, నేనేం చేస్తానంటున్నాడు అయ్యా అంటే నిన్ను బలహీనత నుంచి నిన్ను విడిపిస్తానంటున్నాడు. ఆయన ప్రతి బలహీనత నుంచి నిన్ను విడిపించేవాడుగా ఉంటున్నాడు. ఏ బలహీనత చేత నువ్వు బాధపడుతున్నావో, ఏ బలహీనతలను బట్టి నువ్వు కృంగిపోతున్నావో, ఏ బలహీనతలను బట్టి నీకు నెమ్మది లేకుండా ఉందో, యేసు ప్రభు దగ్గరికి నువ్వు వచ్చినట్లయితే ప్రతి బలహీనత నుంచి కూడా ప్రభు నిన్ను విడిపించేవాడుగా ఉంటున్నాడు. తర్వాత గనక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే లూకా సువార్త ఎనిమిది ఇరవై తొమ్మిదో వాక్యాన్ని కనుక మనం చదువుకున్నట్లయితే అక్కడ ఒక చక్కని మాట అంటున్నాడు. ఏమంటున్నాడు చూద్దాం. లూకా సువార్త ఎనిమిది ఇరవై తొమ్మిదో వాక్యం చదువుకున్న, ఏలయనగా ఆయన ఆ మనుషుణ్ణి విడిచి ఎలుపులకు రమ్మని ఆ అవరిత.
ఏలయనగా ఆయన ఆ మనుష్యుని విడిచి వెలుపలికి రమ్మని ఆ అపవిత్రాత్మకు ఆజ్ఞాపించెను.
చూడండి, ఒక అతనికి దెయ్యం బట్టి దురాత్మ చేత పీడింపబడుతూ ఇంట్లో ఉండకోకుండా సమాధుల చుట్టూ ఓ ఆయా ప్రాంతాల్లో తిరుగుతున్న వ్యక్తిని యేసయ్య పిలుస్తూ ఉన్నాడు. బాబు, నిన్ను స్వస్థపరచడానికి ఈ రోజున నీ హృదయంలో నెమ్మది లేక తిరుగుతూ ఉన్నావా? అసమాధానంతో తిరుగుతూ ఉన్నావా? ప్రభు మాట్లాడుతున్న మాట ఏమన్నాడు తెలుసా? రాయ్యా అని యేసు ప్రభు పిలిచి ఆ దురాత్మను గద్దించిన వాడుగా ఉంటున్నాడు. ఈ రోజున నీకు నెమ్మది లేకుండా చేస్తున్న దురాత్మ శక్తులను యేసు ప్రభు గద్దించేవాడుగా ఉంటున్నాడు. ఈరోజు దేవుని యొక్క వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, నా యొద్దకు రా. ఎందుకు నువ్వు దేవుని దగ్గరికి రావాలయ్యా అంటే నీ కుటుంబం మీద నీ మీద పనిచేస్తున్న ప్రతి దురాత్మల నుంచి నీకు విడుదలనివ్వటానికి ప్రభు పిలుస్తున్నాడు. ఎన్నో తాయెత్తులు వేసుకుని ఉండొచ్చు, ఎంతోమంది మంత్ర దగ్గరికి వెళ్ళి ఉండొచ్చు, కానీ ప్రభు అంటున్నాడు, నువ్వు రా నా దగ్గరికి, నేను నిన్ను స్వస్థపరిచేవాడుగా ఉంటానంటున్నాడు. మొట్టమొదట ఆయన బలహీనత నుంచి నీకు స్వస్థతనిచ్చేవాడుగా ఉంటున్నాడు. రెండోది, దురాత్మ శక్తుల నుండి నిన్ను విడిపించేవాడుగా ఉంటున్నాడు. తర్వాత గనక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే చూడండి, యోహాను సువార్త నాలుగు పదహారు వాక్యాన్ని కనుక చదువుకున్నట్లయితే అక్కడ ఒక చక్కని మాట అంటున్నాడు. చూడండి, యోహాను సువార్త నాలుగు పదహారు వాక్యాన్ని కనుక మనం చదువుకున్నట్లయితే అక్కడ ఒక మాట అంటున్నాడు. యోహాను సువార్త నాలుగు, యేసు నువ్వు వెళ్ళి ఆ
యేసు, నీవు వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకొని ఇక్కడికి రమ్మని ఆమెతో చెప్పెను.
చూడండి, ఇక్కడ ఒక ఆమెను పిలుస్తున్నాడు దేవుడు. ఏమన్నా అంటే, నువ్వు వెళ్ళమ్మా, నువ్వు వెళ్ళి నీ పెనిమిటిని తీసుకురా అంటే ఆమె అంటుంది, లేదు లేడయ్యా, నాకెవరు కూడా లేరు. దేవుని యొక్క వాక్యాన్ని కనుక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఇక్కడ అంటున్నాడు నాలుగు యోహాను సువార్త నాలుగు పదహారు మరలా మనం చదువుకుందాం. యోహాను సువార్త నాలుగు పదహారు, యేసు నువ్వు వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకొని
యేసు, నీవు వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకొని ఇక్కడికి రమ్మని ఆమెతో చెప్పెను.
ఆమెతో చెప్పెను.
ఆ స్త్రీ నాకు పెనిమిటి లేడనగా యేసు ఆమెతో, నాకు పెనిమిటి లేడని నువ్వు చెప్పిన మాట సరియే.
ఆ స్త్రీ నాకు పెనిమిటి లేడనగా యేసు ఆమెతో చాలు. దేవుని యొక్క వాక్యాన్ని గనక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఇక్కడ ఒక సమరయ స్త్రీ యాకోబు బావి దగ్గర నీళ్లు తోడుకుంటానికి వచ్చినప్పుడు యేసు ప్రభు ఆమెని పిలుస్తున్నాడు. పిలిచి అంటున్నాడమ్మా, ఇదిగో నీళ్లు. ఆయన యేసు క్రీస్తు వారి సంభాషణ ఆమె చెబుతుందయ్యా, నువ్వు పలానా నేను పలానా అంటున్నప్పుడు దేవుడు నేనిచ్చే నీళ్ళు ఎక్కడ తాగుతావు? అప్పుడు యేసు ప్రభు అన్నాడు, నేనిచ్చే నీరు గనక తాగితే నీ జీవితంలో దప్పిక కదా, జీవపు జలపు ఓటాని ప్రభు మాట్లాడినప్పుడు ఆమె అంటుందయ్యా ఆ నీళ్లు నాకు. ఆయన అంటున్నాడు, ఇదిగో నీ భర్తను తీసుకురా అన్నప్పుడు ఆమె చెబుతుంది సమస్తాన్ని. ఆమె అంటుంది కదా, నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుషుడు నిజమే, నీ జీవితాన్ని సరిచేసేవాడు, నీ కుటుంబంలో అంటరానితనాన్ని దీ దూరపరిచేవాడు, నీకున్న సమస్త మలినాన్ని దూరపరిచేవాడుగా ఉంటున్నాడు. ఆ స్త్రీ అక్కడ పాపాన్ని విడిచిపెట్టి ఊర్లోనికి పోయి చెబుతుంది, ఇదిగో నా స్థితిగతులను మార్చిన దేవుడు, నా బ్రతుకును మార్చిన దేవుడు ఈయనే మెస్సయ్య కాడా అని ప్రకటిస్తుంది. ప్రియ సహోదరి సహోదరా, నీ కులమో నీ మతమో నిన్ను అంటరాని స్థానం నుంచి నిన్ను విడిపించలేదు, కానీ యేసు ప్రభువే నిన్ను విడిపించగలిగిన వాడు. యేసు క్రీస్తు రక్తము ప్రతి పాపములను నిన్ను పరిశుద్ధపరిచేదిగా ఉంటుంది, ప్రతి రోత జీవితాన్ని నుంచి నిన్ను విడిపించేదిగా ఉంటుంది. కాబట్టి యేసయ్య అంటున్నాడు, రామని పిలుస్తున్నాడు. రామని పిలిచిన దేవుడు అంటున్నాడు కదా, మొట్టమొదట ఎందుకు ఆయన పిలిచాడంటే బలహీనత నుంచి విడిపించడానికి దేవుడు పిలిచాడు. రెండోది దురాత్మ నుంచి విడిపించడానికి యేసయ్య దగ్గరికి నువ్వు రా అని కుటుంబంలో ఉన్న ప్రతి దురాత్మ నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు. మూడోది ఆయన ఎందుకు రామంటున్నాడు అయ్యా అంటే నీకు నిత్య జీవం ఇవ్వటానికి. ఈ రోజున నిత్య జీవం కావాలయ్యా అంటే యేసు ప్రభు దగ్గరికి రా. నువ్వు యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగించేవాడుగా ఉంటున్నాడు. తర్వాత కనుక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే మార్కు సువార్త పది నలభై తొమ్మిదో వాక్యం చదువుకుందాం. మార్కు సువార్త పది నలభై తొమ్మిదో వాక్యాన్ని కనుక మనం చదువుకున్నట్లయితే అక్కడ ఒక మాట మాట్లాడుతున్నాడు.
అప్పుడు యేసు నిలిచి వానిని పిలువుడని చెప్పగా పిలువుడని చెప్పగా వారు గుడ్డివానిని పిలిచి ధైర్యము తెచ్చుకొనుము.
అప్పుడు యేసు పిలిచి ఆయన నిలిచి ఆయన ఏం చేశాడంట? పిలవమని చెప్ప ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే యేసు ప్రభు వెళుతున్న సమయంలో గుడ్డివారు కేకలేస్తున్నారయ్యా, దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించు అని కేకలు వేస్తున్న సమయంలో అనేకులు ఊరనుండండి ఊరకుండండి అని చెబుతున్న సమయంలో ఈ గుడ్డివారు ఇంకా కేకలేస్తున్నారు. ఆ కేకలు యేసు ప్రభువుకు వినపడిని యేసు ప్రభు నిలబడి అంటున్నాడు, వారిని పిలుస్తున్నాడు. ఈ రోజున ప్రియ సహోదరి సహోదరా, మనుషులు నిన్ను చేదరించుకుంటున్నారేమో, నీ కులస్తులు నిన్ను చేదరించుకుంటున్నారేమో, నీ బంధువులు నిన్ను చేదరించుకుంటున్నారేమో, యేసయ్య రమ్మని పిలుస్తున్నాడు. ఎందుకో తెలుసా? నీ గుడ్డితనం నుంచి నిన్ను విడిపించటానికి, నీ మురికి జీవితం నుంచి నిన్ను విడిపించటానికి. ఈ రోజున ఆత్మీయ జీవితంలో గుడ్డివాడిగా ఉన్నావా? ఇదిగో దేవుడు అంటున్నాడు, ఇదిగో నేను నిన్ను స్వస్థపరిచేవాడిని అంటున్నాడు. నిజమే, ఆ గుడ్డివాడితో వాళ్ళు వెళ్ళి చెబుతున్నారు, ఇదిగో ధైర్యం తెచ్చుకో. ఎందుకు ధైర్యం తెలుసా? యేసు ప్రభు నిన్ను పిలుస్తున్నాడు, యేసయ్య నిన్ను పిలుస్తున్నాడు. ఈ రోజున ఏ పరిస్థితిలో ఉన్నావో, ఏ సమస్యల్లో ఉన్నావో, ధైర్యం లేని స్థితిలోనూ ఉన్నావేమో, యేసయ్య పిలుస్తున్నాడు. ఎందుకో తెలుసా? ఆయన నీ జీవితాన్ని బాగు చేయటానికి, ఆయన నీ జీవితాన్ని కడటానికి, ఆయన నీకు నెమ్మదినివ్వటానికి, ఆయన నీ జీవితాన్ని పాడైపోయిన నీ జీవితాన్ని బాగు చేయటానికి యేసయ్య పిలుస్తూ ఉన్నాడు. ఆయన పిలుస్తున్నాడని చెప్పినప్పుడు వారు ఎంత సంతోషంగా వారి దగ్గర ఉన్న మురికి గుడ్డలు పక్కన పడేసి వచ్చేసారు. ఈ రోజున యేసయ్య నిన్ను పిలుస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరా, నీకున్న ప్రతి సమస్యను పక్కన పెట్టి యేసయ్య దగ్గరికి రా. ఆ సమస్య నుంచి యేసయ్య నిన్ను విడిపించేవాడుగా ఉంటున్నాడు. యేసయ్య నీకు సహాయం చేసేవాడుగా ఉంటున్నాడు. నా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు ప్రభు గొప్ప కార్యాలు జరిగించేవాడుగా ఉంటున్నాడు. తర్వాత కనుక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే చూడండి ఏమంటున్నాడు అంటే లూకా సువార్త తొమ్మిది యాభై తొమ్మిదో వాక్యాన్ని కనుక మనం చదువుకున్నట్లయితే అక్కడ మాట్లాడుతున్న మాట చూద్దాం. లూకా సువార్త ఆయ్
ఆయన మరి ఒకనితో నా వెంట రమ్మని చెప్పెను. అతడు నేను వెళ్ళి మొదట నా తండ్రిని పాతిపెట్టి వచ్చెదను.
ఇక్కడ దేవుడు ఒక అతను అంటున్నాడు, నా వెంటరాయ్యా, దేవుని వెంట వెంబడించమని పిలుస్తూ ఉన్నాడు. ఈ రోజున ప్రియ సహోదరి సహోదరా, దేవుడు నిన్నెందుకు పిలుస్తున్నాడు అయ్యా అంటే నన్ను వెంబడించమని పిలుస్తున్నాడు. మనుషుల్ని వెంబడించి నీ జీవితంలో నష్టపోయింది చాలు, అధికారులను వెంబడించి నీ జీవితంలో నష్టపోయింది చాలు, లేకపోతే ఇంకొక స్నేహితులను వాళ్ళని వీళ్ళని వెంబడించి నష్టపోయింది చాలు, కానీ యేసయ్యను వెంబడించు. యేసు ప్రభువును వెంబడించిన ఒనేసిము, పనికిరాని ఒనేసిము గొప్పవాడిగా మార్చబడ్డాడు. ఎందుకు పనికిరాని ఒనేసిము పనికొచ్చే పాత్రగా మార్చబడ్డాడు. ఈ రోజున యేసయ్యను నువ్వు వెంబడిస్తే, యేసయ్య దగ్గరికి నువ్వు వస్తే, యేసయ్య నిన్ను ఘనుడిగా మార్చేవాడుగా ఉంటున్నాడు. నీలో ఉన్న ప్రతి పాపాన్ని, నీలో ఉన్న ప్రతి అవిధేయతను యేసయ్య క్షమించి నీకు సహాయం చేసేవాడుగా ఉంటున్నాడు. ఆ దేవుని దగ్గరికి రాగలవా? ఈ దినం గనక నువ్వు ప్రార్థించి, ప్రభువా ఇదిగోనైనా నీవు నన్ను పిలుస్తున్నావు, ఇదిగో నేను నీ యొద్దకు వస్తాను ప్రభువా, ఇంతకాలం కులకట్టులు మతకట్టులు అడ్డు వచ్చి వాటిని బట్టి దేవుని దగ్గర రాకోకుండా నువ్వు దూరంగా ఉన్నావేమో, ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు ఎవరో తెలుసా? నీ జీవితాన్ని మార్చేవాడు, నీ బ్రతుకును మార్చేవాడు, నీ కులాన్ని మార్చేవాడు కాదు, కానీ నీ హృదయాన్ని మార్చే యేసయ్య నిన్ను పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారం మోసుకొస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. ఎందుకు రామన్నాడు తెలుసా? యేసయ్య నీకు విశ్రాంతిని ఇవ్వటానికి. ఇక్కడ అంటున్నాడు, మొట్టమొదట ఆయన ఎందుకు పిలుస్తున్నాడు అయ్యా అంటే నీకు బలం ఇవ్వటానికి. రెండోది యేసయ్య ఎందుకు పిలుస్తున్నాడు అయ్యా అంటే నీలో ఉన్న అపరిత ఆత్మలను వెళ్ళగొడటానికి. మూడోది యేసయ్య ఎందుకు పిలుస్తున్నాడయ్యా అంటే నీ పాపములు క్షమించటానికి. నాలుగోది యేసయ్య ఎందుకు పిలుస్తున్నాడయ్యా అంటే నీలో ఉన్న గుడ్డితనాన్ని తీసివేయటానికి. ఐదోది యేసయ్య ఎందుకు నిన్ను పిలుస్తున్నాడంటే నన్ను వెంబడించమంటున్నాడు. యేసయ్యని వెంబడించిన వారికి నిత్య జీవమే. ఈ రోజున భారతదేశంలో అనేకులు లేకపోతే ఇంకెవరినన్నా మనం గొప్పవారిని వెంబడిస్తే వారి సమాధి దగ్గర దాకా వెళ్ళి వెనక్కి తిరిగి వస్తాం. కానీ యేసు క్రీస్తుని వెంబడిస్తే ఆయన ఆయన పునరుద్ధానుడే లేచాడు. కాబట్టి నీవు నేను కూడా నిత్య జీవాన్ని పొందుకుంటాం. ఆ నిత్య జీవానికి వారసులు మనం అవుతాం. ఆ నిత్య జీవానికి వారసులు మనం అవ్వాలంటే యేసయ్య అంటున్నాడు, ఇదిగో నా యొద్దకు రామంటున్నాడు. ఈ రోజున యేసయ్య దగ్గరికి నువ్వు రాగలవా? యేసయ్యకి నీ హృదయాన్ని ఇవ్వగలవా? నువ్వున్న స్థలంలో మోకరించి ప్రార్థన చేయి. మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరా, ఇదిగయ్యా నన్ను పిలుస్తున్నా, ఈరోజు నేను దగ్గరికి వస్తున్నానయ్యా, పాడైపోయిన నా బ్రతుకును, చెదిరిపోయిన నా బ్రతుకును బాగు చేయని నువ్వు దేవుణ్ణి అడుగు. ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయడానికి ఇష్టపడుతున్నాడు. దయచేసి తల వంచుదాం, ప్రార్థన చేద్దాం. నిజమే ప్రభువా, నా జీవితంలో గొప్ప కార్యాన్ని జరిగించండి. మనం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ పాదాలు కొందనాలు చెల్లిస్తున్నామయ్యా. ఎంతమంది నాయనా ఈ దినం తండ్రి నీ మాటలు వింటున్నారు నాయన, మీరు రామంటున్నారయ్యా. మనుషుల దగ్గర తిరిగి, అధికారుల దగ్గర తిరిగి అలసిపోయాము నాయన, మమ్మల్ని క్షమించండి. మా జీవితాల్లో నెమ్మదినివ్వండి అయ్యా. ఇదిగో విశ్రాంతి లేకున్న వార్లారా, ప్రయాసలో ఉన్నవార్లారా నా యొద్దకు రండి అంటున్నారు నాయన. ఇదిగో నాయన, నీ యొద్దకు వచ్చినప్పుడు మీరు మాకు విశ్రాంతినిస్తారని, మాలో ఉన్న బలహీనతలను దూరపరుస్తారని, మాకు నెమ్మదినిస్తారని మీరు మాతో మాట్లాడారయ్యా. నిన్ను వెంబడించినప్పుడు మాకు నిత్య జీవం ఇస్తారని మీరు మాతో మాట్లాడారు నాయన. నిన్ను వెంబడించేవారుగా, నిన్ను ఘనపరిచేవారుగా మేము ఉండటానికి సహాయం దయచేయండి. ఎంతమంది ప్రార్థనలు ఏకీవిస్తున్నారో, ఎంతమంది ప్రార్థనలు ఏకీవించి ప్రభువా మేము నిన్ను వెంబడిస్తామంటున్నారో వారి జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించండి అయ్యా. నీ సాక్షులుగా నిన్ను ఘనపరిచేవారుగా బిడ్డలుండటానికి సహాయం దయచేసి మీరు మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి.